ఇది కబ్జా కాదా? అక్రమార్కులకు డిప్యూటీ కమిషనర్ అండ. సారు ప్రభుత్వ భూమిని కాపాడరు అనే శీర్షికతో ఆదాబ్లో కథనం. రాజేందర్ నగర్లో కబ్జాకోరుల ఇష్టరాజ్యం. సర్వే నెంబర్ 156/1 ప్రభుత్వ స్థలం కబ్జా. సర్కారు భూమిలో అక్రమ నిర్మాణాలు. కమ్యూనిటీ హాలు కేటాయించాం, జిహెచ్ఎంసీ కస్టడీలో ఉందన్న తహసీల్దార్. డిప్యూటీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లగా లైట్ తీసుకున్న వైనం. ఇదేమంటే కాంపౌండ్ వాల్ కడుతున్నామంటూ దాటవేత. దర్జాగా కబ్జా చేసి ఇల్లు కడుతున్న ఎమ్మెల్యే అనుచరులు. అధికారుల సపోర్ట్తో 80% పూర్తయిన ఇళ్ల నిర్మాణాలు. ప్రభుత్వ స్థలంలో నిర్మించిన అక్రమ నిర్మాణాలు తొలగించాలంటున్న స్థానికులు. నిజమండి, మొత్తం కబ్జా కదా మరి. తెలంగాణ రాష్ట్రంలో ఇది ఎక్కడంటే రంగారెడ్డి జిల్లా rajendranagar మండలంలోని మైలార్ దేవులపల్లిలో ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. గ్రామ శివారులో సర్వే నెంబర్ 156/1లోని గవర్నమెంట్ భూమిని కొందరు కబ్జా పెట్టారు. స్థానిక ఎమ్మెల్యే అనుచరులే ప్రభుత్వ భూమిని ఖతం చేశారు. స్థానికంగా ఉన్న సర్కార్ అసెంట్ భూములను కబ్జా చేస్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. అక్రమార్కులకు అధికారులు ఫుల్ సపోర్ట్ ఉండడంతో వాళ్ళు ఇంకింత రెచ్చిపోతున్నారు. వాస్తవానికి మైలార్ దేవులపల్లిలో గత సర్కార్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కోసం సర్వే నెంబర్ 156/1లోని ప్రభుత్వ భూమి కేటాయించింది. అయితే ఇదే సర్వే నెంబర్లోని కొంత భూమిలో ప్రజలు వెంకటేశ్వర ఆలయం నిర్మించుకున్నారు. ఊరుకున్న శంఖాన్ని ఊది చెడగొట్టినట్టు పక్కనే ఉన్న ప్రభుత్వ భూమిపై కబ్జాకోరులు కన్నుపడి దాన్ని కొట్టేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఖాళీగా ఉన్న సర్కారు స్థలంలో తొలుత కొందరు అక్రమార్కులు చదును చేసి ఆ భూమిలో ప్రహరీ గోడ నిర్మాణం చేశారు. కంచాలమ్మ కూడబెడితే మంచాలమ్మ మాయం చేసిన చందంగా వెనకటి నుంచి వస్తున్న ప్రభుత్వ స్థలాలను కబ్జాకోరులు పోతం పెడుతున్నారు. సారు ప్రభుత్వ భూమిని కాపాడరు అనే శీర్షికతో ఆదాబ్ హైదరాబాద్లో గత నెల 10వ తేదీన ప్రచురించారు. ఈ విషయాన్ని సర్వే నెంబర్ 156/1 ప్రభుత్వ స్థలం కబ్జాకు గురవుతున్నట్లు rajendranagar తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనికి స్పందించిన తహసీల్దార్ అట్టి భూమిని కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు కేటాయించడం జరిగిందని, అది జిహెచ్ఎంసీ అధికారుల కస్టడీలో ఉందని తెలిపారు. ఇదే విషయాన్ని rajendranagar డిప్యూటీ కమిషనర్ దృష్టికి కమ్యూనిటీ హాల్ కొరకు కేటాయించిన భూమిలో స్థానిక ఎమ్మెల్యే అనుచరులు కబ్జా చేస్తున్నారని, అట్టి భూమిని కాపాడాల్సిందిగా కోరటం జరిగింది. డిప్యూటీ కమిషనర్ స్పందిస్తూ కాంపౌండ్ వాల్ నిర్మాణ పనులు జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయని తెలిపారు. కానీ మంగళవారం క్షేత్రస్థాయిలో పరిశీలించగా జోరుగా ఇళ్ల నిర్మాణాలు 80% పూర్తిగా వస్తున్నాయి. ఈ డిప్యూటీ కమిషనర్ సరికొత్త కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నట్టు కనిపిస్తుంది. అంబలి తాగేవాడికి మీసాలు ఎత్తేవాడు ఒకడన్నట్టుంది ప్రభుత్వ అధికారుల తీరు. సర్కార్ ఆస్తులు భూములు కాపాడలేని వీళ్లు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. మైలార్ దేవులపల్లిలోని సర్వే నెంబర్ 156/1లో కబ్జా పెట్టిన ప్రభుత్వ భూమి విలువ సుమారు 5 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇంత కాస్ట్లీ భూమిని కబ్జాకోరులు కొట్టేస్తే తహసీల్దార్, జిహెచ్ఎంసీ అధికారులు నోరు మెదకపోవడంపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. గవర్నమెంట్ స్థలాన్ని కొట్టేసి దాంట్లో దర్జాగా నిర్మాణాలు చేపడుతుంటే విధుల పట్ల నిర్లక్ష్యంగా వహించి కబ్జాలకు పరోక్షంగా సహకరించిన డిప్యూటీ కమిషనర్పై చర్యలు తీసుకొని అట్టి నిర్మాణాలు తొలగించి ప్రభుత్వ స్థలాన్ని ప్రజా ప్రయోజనార్థం ఉంచాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.